హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను mushroom pulao చేయబోతున్నాండి. ఇవి 300 గ్రాములు ఉంటాయండి. రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా సేమ్ ఇదే కొలతలతో చేసుకోండి. తయారు చేసే విధానం చూద్దాం. ఇవి 300 గ్రాముల mushroom అండి. ఈ వాటర్ పోసుకొని మంచిగా 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇట్లా వాటర్ తోటి 2 సార్లు 3 సార్లు నీట్గా కడుక్కున్నాక ఇట్లా ఈ పైనుంచి పొరంతా తీసేయాలండి. ఇదంతా తీసేసి తేటగా నీట్గా కడుక్కోవాలి. ఇట్లా స్కిన్ మొత్తం నీట్గా తీసుకోవాలండి. తీసుకొని మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఇట్లా పెద్దవి అయితే ఇట్లా కట్ చేసుకోవాలండి. పెద్దవి అయితే ఒక 4 ముక్కలు చేసుకోవాలి. ఇట్లా మీడియం సైజ్ అయితే ఇట్లా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలండి. పెద్దగానే ఉండనివ్వాలి, biryani కదా. చిన్న సైజ్ అయితే అట్లే వేసుకోవచ్చు. ఇంక అన్నీ ఇట్లే కట్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇట్లా మంచిగా కట్ చేసుకున్నాం కదండి. మంచిగా వాటర్ తీసుకొని ఇలా వాటర్లో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మనం కట్ చేసుకునేవన్నీ ఉప్పు నీళ్ళలో వేసుకుంటే నల్లగా కాకుండా ఉంటాయి. ఇవన్నీ ఇట్లా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం కదండి. ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందుకు ఒక్క గిలాస బాస్మతి బియ్యం పోసుకోవాలండి. బాస్మతి బియ్యంతో అయినా చేసుకోవచ్చు, మన బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇవి ఒక గిలాసు బాస్మతి బియ్యం అండి, పావు కేజీ ఉంటాయి. ఇప్పుడు వాటర్ పోసుకొని మంచిగా 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలండి. బియ్యం మంచిగా నీట్గా 2-3 సార్లు కడుక్కొచ్చుకున్నాం కదండి. అలా ఒక గిలాస బియ్యానికి ఒక గిలాస వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు బియ్యం కడుక్కున్నప్పుడు నీట్గా కడుక్కొని తేటగా వాటర్ లేకుండా వంపుకోవాలండి. ఇప్పుడు గిలాస బియ్యానికి గిలాస వాటర్ పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక అర్ధ గంట సేపు నానాలండి ఇవి. స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని అలా ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా 2 biryani ఆకులు వేసుకోవాలి. 3 యాలకులు వేసుకోవాలండి. 6 లవంగాలు వేసుకోవాలండి. చిన్న దాల్చెక్క ముక్కలు 2 వేసుకోవాలి. కొద్దిగా జాపత్రి వేసుకోవాలి. 1 టీ స్పూను సాజీర వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అంటే ఒక కప్పు ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా పొడు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా మగ్గాలి కొద్దిగా.
ఆనియన్ మంచిగా కావాలండి, పచ్చిగా ఉండొద్దు. మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. ఆనియన్ మంచిగా మగ్గుతున్నాయి కదండి. ఇలా ఒక 3 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసి వేసుకోవాలి. కలుపుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కొత్తిమీర కడుక్కొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా పుదీనా కూడా నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా పండుగ ఫ్రై అయింది కదండి. ఇలా పెద్ద సైజు ఒక టమాటా, అంటే ఒక కప్పు టమాటాలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా మంచిగా కలుపుకొని ఇట్లా కుక్కర్ మూత తిరగల పెట్టుకొని మంచిగా టమాటా మెత్తగా మగ్గిందాక ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. టమాటా మంచిగా మగ్గిందండి మెత్తగా దగ్గరికి. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి.
ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇలానే 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిందాక ఫ్రై చేసుకోవాలండి, కలుపుకోవాలి. మనం ఇందాక నీటు గడిగి ఉప్పేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ మష్రూమ్లన్నీ ఇల్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇక అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదండి, మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఉప్పు కారం మసాలాలన్నీ దీంట్లో పట్టేటట్టు. ఇవి ఇప్పుడు మంచిగా ఫ్రై అయినాయి కదండి, 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదా. ఇవి మనం నానబెట్టుకున్నాం కదండి కడిగి బాస్మతి బియ్యం, వాటర్ కొలుచుకొని పోసుకున్నాం కాబట్టి ఈ వాటర్ బియ్యం అన్నీ ఇలా పోసుకోవాలి.
బియ్యం వేసుకున్నాం కదండి, వాటర్తో పాటు అన్నీ ఇవంతా మంచిగా కలుపుకోవాలి. వాటరు పక్క కొంచెం కూడా ఫస్ట్ బియ్యం వేసుకొని ఒకసారి ఒక నిమిషం ఇట్లా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ అదే కొలుచుకున్న వాటరు పోసుకోవచ్చు, ఇట్లా కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవాలి తప్పకుండా, బాగుంటుంది టేస్ట్. కొత్తిమీర వేసుకోవాలి, మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకున్నది. నీట్గా కడిగి కట్ చేసుకున్న పుదీనా వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి కలిసిందాక. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకొని మంట హైలో పెట్టుకొని ఒక్క విజిల్స్ రావాలండి, అంతే. ఒక్క విజిల్స్ రావాలి అంతేగా. మంట హైలో పెట్టుకొని కుక్కర్ ఒక విజిల్స్ రానిచ్చినాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి విజిల్ పోయిందాక అట్లనే పక్కన పెట్టుకోవాలి. మంచిగా 10 నిమిషాలు అయిందండి, కుక్కర్ విజిల్ మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి మనము.
mushroom pulao రెడీ అయిందండి.
చూడండి, పుల్లలోలుగా మంచిగా వచ్చింది కుక్కర్లో చేసుకున్న. మీరు కూడా సేమ్ ఇదే కొలతలతోటి ఇట్లా చేసుకోండి. mushroom biryani రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే సేమ్ ఇదే కొలతలతోటి ఇట్నే చేసుకోండి. మంచిగా పుల్లలోలుగా మంచిగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. చికెన్ మటన్ తినని వాళ్ళైనా తినబుద్ధి కానప్పుడైనా ఇట్లా చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. Chicken biryani, mutton biryani, chicken pulao ఇలా చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.